ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ನಾನು ರುಕ್ಮಿಣಿ ಬೆಂಗಳೂರ್ಲಿಂದ ಇವಾಗ ನನ್ಗೊಂದು ಕಾಮೆಂಟ್ ಬಂದಿತ್ತು ಈ ಪೋ ಈ ಇದಿದೆಯಲ್ಲ ಈ ಪೋರ್ಷನ್ ಅಲ್ಲಿ ರಿಂಕಲ್ಸ್ ಬರ್ತಾ ಇದೆ ಅಂತ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಈ ಪೋರ್ಷನ್ ಇದು ಸ್ಲೀವ್ಸ್ ಅಲ್ಲಿ ಇಲ್ಲ ರಿಂಕಲ್ಸ್ ಬಟ್ ಇಲ್ಲಿ ಮಾತ್ರ ರಿಂಕಲ್ಸ್ ಇದೆ ಅವರು ನನ್ ಕಾಲ್ ಮಾಡಿ ಹೇಳಿದ್ರು ಸೊ ನಾನು ಅದರ ಪ್ರಕಾರನೇ ವಿಡಿಯೋ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಅವ್ರು ಏನ್ ಮೆಜರ್ಮೆಂಟ್ ಕಳಿಸಿದ್ರು ಅದೇ ಮೆಜರ್ಮೆಂಟ್ ಪ್ರಕಾರನೇ ಈ ವಿಡಿಯೋ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ನಾನು ವಿಡಿಯೋ ನಿಮ್ಗೆ ಯಾರಾದ್ರೂ ಕಟಿಂಗ್ ಬರಲ್ಲ ಈ ತರ ರಿಂಕಲ್ಸ್ ಬರ್ತಾ ಇದೆ ಎಷ್ಟು ಮಾಡಿದ್ರು ರಿಂಕಲ್ಸ್ ಪ್ರಾಬ್ಲಮ್ ಸಾಲ್ವ್ ಆಗ್ತಾ ಇಲ್ಲ ಅನ್ನೋರ್ ಎಲ್ಲರನ್ನು విడియో ఎండ్ వర్క్ స్కిప్ లైక్ కమెంట్స్ మెజర్మెంట్ ఫస్ట్ బ్లౌస్ మెజర్మెంట్ ఇతల్డరు ఆమె అప్పర్ చెస్ మిడిల్ చెస్ట్ వేస్ట్ బ్లౌజ్ భాగ డివైడ్ మోక్తి ఈ లెంత్ అల్ భాగ డివైడ్ అవుతుంది అదన్న ఫస్ట్ మైండ్ అవుకంద్రెడ్ లెంత్ ఇట్బతి ఆమె చెస్ట్ ఆబిడ్తీ వె మార్కింగ్ హాక్బిడ్ ఆ తరబారు కూడా ఏదైతే అప్పర్ చెస్ మెజర్మెంట్ యవ తర తగోబంద్రె బ్ ఇన్ బ్లౌస్ ఇలా ఇవ్వగంట్ కల్సర అదర్ ప్రకారం నేను బట్ బ్లౌస్ ఇంకా ఇన్న బ్లౌజ్ తర తిర బ్లౌస్ ఇజర్మెంట్ అలా సరేనా ఈ తర ఇ అప్పర్ చెస్ట్ ఈనా ఇవ్వాలి అండ్ హాఫ్ బాయి అర్ధ ఇంచాలి చాన్సస్ ఇది ఎదుట్ ఈ ఇల్ అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ తోబబు సరేనా ఎస్ట్ బంద్ర అసలు హత్య అర్ధ మూడు మెజర్మెంట్ తగో ఇది అప్పర్ చెస్ మెజర్మెంట్ అయితే ఇది వెస్ట్ మెజర్మెంట్ ఇది ఎస్యో అస్ట్ నా టోటల్గ్ ఇతర ఉక్స్బిట్టు తగోబౌదు ఉక్స్ హాక్లర్ కూడా డబుల్ కూడా ఈ సింగల్ కూడా ఇది మెజర్మెంట్ అంద ఎక్సాంపల్ తోర్స్ ఎస్ట్ బు హైదు 15 కి అర్ధ మళ్ళీ 1 ఇంచ్ ఎక్స్ట్రా స్టిచింగ్ పర్పస్ హాకూడు ఆమేలే ఇల్ షోల్డర్ షోల్డర్ కూడా ఈ ఇట్కొండి నీట్ ఆగి సెట్ మార్కొండి ఇల్ ఈ స్టిచ్చింగ్ ఈ స్టిచింగ్ తో స్టిచింగ్ బాడీ మెజర్మెంట్ నేను తోర్స్ బట్ ముంచే అద్రెండ్ మెజర్మెంట్ ప్రకారం మెజర్మెంట్ తగ్గు అన్నది షోల్డర్ ఈ ఇవ్వగ శింగ్ స్టిచ్చింగ్ శోల్డర్ ఎస్ట్ అస్ శోల్డర్ తగోబుల్ ఎస్ ఇది టోటల్ నీట్ గా సెట్ మనర్డ్ ఇంచు బంచెంత్ హ మేల ఇది హెర్డ్ ఇంచర్ధ ఆర్ ఇంచు హోబెక్ అర్థం సరణ ఇవగా నా మెజర్మెంట్ తను ఫస్ట్ ఇవర్ కొల్సిన మెజర్మెంట్ నేను తోర్స్తాయి ఇవగా

ಿ ಇವಾಗ ನಾನು ಇದಕ್ಕೆ ಒಂದ್ ಇಂಚ್ ಇಲ್ಲಿ ಅರ್ಧ ಇಂಚ್ ಬಿಟ್ಟಿದೀನಿ ಇಲ್ಲಿ ಅರ್ಧ ಇಂಚ್ ಬಿಟ್ಟಿದೀನಿ ಆಮೇಲೆ ಇಂಚು ಗ್ಯಾಪ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿದೆ ಸರಿನಾ ಈಗ ಇವ್ರಿಗೆ ಅವರು ಶೋಲ್ಡರ್ ಮೆಜರ್ಮೆಂಟ್ ನಾನು ಕಳಿಸಿಲ್ಲ ಅಪರ ಐದು ಬಾರಿ ಆರು ಹಾರ್ಮೋಲ್ ಅಂತ ಆ ತರ ಟೈಲರಿಂಗ್ ಅಲ್ಲ ಆ ತರ ಮಾಡಕ್ ಹೋಗಬಾರ್ದು ಯಾಕಂದ್ರೆ ಮೆಜರ್ಮೆಂಟ್ಸ್ ಅಂಬೋದು ಪ್ರಾಪರ್ ಮೆಜರ್ಮೆಂಟ್ಸ್ ಯಾವತ್ತೂ ತಗೊಂಡ್ರೆ ಪ್ರಾಪರ್ ಅವ್ರ ಏನು ವಾಟ್ಸ್ಆಪ್ ಮಾಡಿದ್ರೆ ಅದನ್ನ ನಾನು ಈ ಕಾರ್ಡ್ ಅಲ್ಲಿ ಬರ್ಕೊಂಡಿದೀನಿ ಸೊ ಅವ್ರು ನನಗೆ ಹಾರ್ಮೋಲ್ದು ಶೋಲ್ಡರ್ದು ಕಳಿಸಲಿಲ್ಲ ಕಳ್ಸಿರೋದು ರಾಂಗ್ ಇತ್ತು అనసిన ప్రకారం ఫార్టీ హార్మోన్ హినోన్ రౌండ్ బె హోన్ రౌండ్ అంద బ్లౌజ ఈ బ్లౌజ్ గా ఇల్ ఇల్గే ఇది హార్మోన్ రౌండ్ అంతా సరేనా ఈ హార్మోన్ రౌండ్ నన్ హిన ఫార్ సైజ్ మాక్సిమం అసే బారోదు సరేనా కల్సిన మెజర్మెంట్స్ అద్ర ప్రకారం స్వల్ కడమే ఇదన్న సెట్ మింకల్స్ బర్ల కటి తోర్స్ ఇవ్వగలు ఇవగ్ ప్రకారం ఇంచు శోల్డర్ ఇతర బ్యాక్ నెక్ హంచు ఇవగా నాలు ఇవగా అప్పర్ చెస్ ఫస్ట్ తిడ్ న భాగ్ యవ్ తరబా ని ఫస్ట్ ఒ సెకండ్ వన్ నోడ్క సెకెండ్ వన్ ఫస్ట్ శోల్డర్ హో శోల్డర్ ఎస్ ఇవే నగ హైద అని హైదర మైనస్ మార్తా మిక్తి అందరి ಈ ಶೋಲ್ಡರ್ ಡೀಪ್ ಆದ್ಮೇಲೆ ಎಷ್ಟಿದ್ರೆ ನಾಲ್ಕು ಮೈನಸ್ ಮಾಡ್ಬಿಡ್ರಿ ಶೋಲ್ಡರ್ ಡೀಪ್ ಆದಂಗಲ್ಲಾನು ಇಲ್ಲಿ ಹತ್ತು ಇಂಚಿಗೆ ಅದೇ ಒಂಬತ್ತು ಬಂದ್ರೆ ನೀವು ಮೂರುವರೆ ಮೈನಸ್ ಮಾಡ್ಬೇಕು ಅದೇ ಇಲ್ಲಿ ಹತ್ತೋ ಒಂದು ಒಂದು ಏಳಕ್ಕೊಂದು ಈ ತರ ಈ ತರ ಮೇಲೆ ಹೋದಂಗಲ್ಲ ಈ ತರ ಇಲ್ಲಿ ಜಾಸ್ತಿ ಮಾಡ್ಕೊಂತ ಹೋಗ್ಬೇಕು ಇದು ಮೇಲೆ ಬಂದ್ರೆ ಇದು ಡೌನ್ ಹೋಗ್ಬೇಕು ಈ ಕಡೆ ಬರ್ಬೇಕು

సరేనా అప్పర్ చెస్ట్ ఆ మార్క్ ఐదవరే బు ఇవగా మిడిల్ చెస్ట్ కల్సిన ప్రకారం మిడిల్ చెస్ట్ నల్వ్ అప్పర్ చెస్ బేరే బెవత్ బినా ఇంబత్వ అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ తగ్వ ఇది ఒ సరేనా ఈ వెస్ట్ వెస్ట్ మూత్నాభవరే మే ఒంచు డాచ్ మిడిల్ చెస్ట్ యవగ్ ఇం నేతీ ఇవ్వ ఇ స్కేల్ ప్రకారం నన్ను మార్గింగ్ హాక ఇవగా ఇల్ ఇల్గొ తేప్ ఇక ఆఫ్ మార్కొట్ మార్కీంగ్ నా తగళణి డాల్ంత్ ఇది బిట్టు నాలు ఇంచార్కింగ్

సరేనా ఇ హార్మోన్ ఇది హెంట్ వరీ ఇది ఇది శోల్డర్ బిట్టు ఐదు వరే హాకేనా మెజర్మెంట్స్ ఇవ్వ ఇల్ ఇల్లి ఎంట్ వరకు ఇలా నోడ కరెక్ట్ టేప్ ఇక మేలింతే తోబు ఇది మేలింత ఇది నోడ్రీ ఒ చూరు కడమక్ బందే నేను టేప్ ఏం ఎంట్ వర ఈ తోర్స్తాయి నోడ్రీ ఎంట్ వరే ఈ ಕರೆಕ್ಟ್ ಎಂಟುವರೆ ಇದ್ ರಿಂಕಲ್ಸ್ ಅಸ್ಸಲ್ ಬರೋದಲ್ಲ ಯಾಕಂದ್ರೆ ಇದು ಅಪ್ಪರ್ ಚೆಸ್ಟ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಇಡ್ಕೊಂಡು ಈ ಪೋರ್ ಸ್ಟಿಚಿಂಗ್ ಹಾಕೋ ಮುಂದ ನೀವು ಈ ಹಿಂಗ ಸ್ವಲ್ಪ ಬಂತ ಬಂತಂದ್ರೆ ಇಲ್ಲಿ ರಿಂಕಲ್ಸ್ ಬರುತ್ತೆ ಇದು ಫಿಟ್ಟಿಂಗ್ ಮಾಡ್ಬೇಕಾದ್ರೆ ಹಾರ್ಮೋಲ್ ಸ್ಲೀವ್ಸ್ ಹಾರ್ಮೋಲ್ಗೆ ಈ ಸ್ಲೀವ್ಸ್ ಹಾರ್ಮೋಲ್ ಇದೆಯಲ್ಲ ಈ ಹಾರ್ಮೋಲ್ಗೆ ಈ ಸ್ಲೀವ್ಸ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಸೆಟ್ ಮಾಡ್ಕೊಂಡು ಫಸ್ಟ್ ಇಲ್ಲಿ ತಗೊಂಡಿರ್ತೀರಲ್ಲ ನಾನು ಇದ್ರ ತೋರಿಸ್ ನೋಡ್ರಿ ಫಸ್ಟ್ ಇಲ್ಲಿ ಮೆಜರ್ಮೆಂಟ್ ఆమె ఇల్ మెజర్మెంట్ ఇల్గ్గ ఇట్ మొక్కు మెస్ట్ మార్కీంగ్ ఇల్గి ఈ స్టిచ్ అంబోదు స్టేట్ బర్ సరేనా స్టేట్ ఇంకా రింకల్స్ బరల్ సపోజ్ నిమ్ ఇల్ స్టేట్ ఆ తిర ఇంకల్స్ బరుత్తే సో అదోడ్కో సరేనా ఇవగా ఆయ్ ఇన్న నవ్వు బ్యాక్ నెక్ మార్కీంగ్ హాక ఇవారి మార్కీంగ్ యాక శోల్డర్ డ్రాప్ బర్బాదల్ అదను నమ్ మనస్ ఇట్కొక్కు

ఇత ఇవగా ఇ కరెక్ట్ బంద్రీ ఈ క్రాస్ ఇక్కడే బర్ ఇత హింగ్ హోబాడు కటింగ్ అమ్మోత్ రౌండ్ తగ్బడే బర్బ నమ్ కడనే ఆగి అన్నమాట ఈ మేలు జాస్తి పోర్షద్రె కూడా నమ్ ఇల్ రింకల్స్ బర చాన్సస్ ఇత సో నవ్వి ఇల్ ఏన్ స్వల్ప ఒర్ధ ఇంచు జాస్తింకల్స్ బాడిన జాస్తి రింకల్స్ ఇస్తే ఆవ్ నవ్వేన్ ఇన్న ఒర్ధ ఇంచు ఇల్ స్వల్ప క్రాస్ తగ్గు ಇಷ್ಟು ಇಲ್ಲಿ ಕಟಿಂಗ್ ಮಾಡ್ಬಿಡ್ಬೇಕು ಅವಾಗ ಏನಾಗುತ್ತೆ ಅಂದ್ರೆ ಇಲ್ಲಿ ರಿಂಕಲ್ಸ್ ಬರೋಂತ ಚಾನ್ಸ್ ಸ್ವಲ್ಪ ಕಡಿಮೆ ಆಗುತ್ತೆ ನಮ್ಗೆ ಈ ತರ ಇಲ್ಲಿ ಡಾ ಇದು ಡಾಟ್ಸ್ ಹಾಕ್ತಿವಲ್ಲ ಡಾಟ್ಸ್ ಹಾಕಿದ್ಮೇಲೆ ಇದು ಕಳಗರ್ ಬರುತ್ತಲ್ಲ ಅವಾಗ ಕೂಡ ಇದು ಚೆನ್ನಾಗಿರಲ್ಲ ಇಲ್ಲಿ ರಿಂಕಲ್ಸ್ ಬರುತ್ತೆ ಸೊ ಒಂದ್ ಅರ್ಧ ಇಂಚ್ ಇಷ್ಟು ಮಟ್ಟಕ್ಕೆ ನೋಡ್ರಿ ಅಷ್ಟೇ ನಾನು ಇಷ್ಟೇ ಪೀಸ್ ಓಕೆ ಇಲ್ಲಿ ನಾವ್ ಇಲ್ಲಿ ಕಟ್ ಇಲ್ಲಿ ಇಲ್ಲಿಗೆ ನಾವ್ ಇಡ್ಕೋ ಇದು ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡೋದನ್ನು ಗೊತ್ತಿರುತ್ತೆ ನಮ್ಗೆ ನೋಡ್ರಿ ಇಲ್ಲಿ ಕೂಡ ನಾವು ಸ್ಟಿಚಿಂಗ್ ಮಾಡ್ಬೇಕಾದ್ರೆ ಇಲ್ಲಿ ಒಂದು ಮಾರ್ಕ್ ಇಟ್ಕೋಬೇಕು ಆಮೇಲೆ ಅದನ್ನ ಆದ್ಮೇಲೆ ಕೂಡ ನಿಮ್ಗೆ ಸ್ಟೇಟ್ ಆಗಿ ಸ್ಟಿಚಿಂಗ್ ಬರ್ತಾ ಇಲ್ಲ ಅಂದ್ರೆ స్టిచ్చింగ్ మేర ఇ స్కేల్ తార్క్ ఇట్కర్ ఏనా స్టిచ్చింగ్ హాకు నోడ్రీ ఇల్ నిత ఇది స్ట్రేట్ ఆగి స్టిచ్ తగ్బు స ఈ నెక్ నోడ ఫ్రంట్ యాక్రె మిడిల్ చెస్ట్ నేను అప్పర్ చెస్ తర్టి ఎయిట్ ఈ మిడిల్ చెస్ట్ అంటే అది హెంగి అన్నది నిలచన ఇవ్ అదే హేతి నను ఇవ్వ స్టిచింగ్ ఇది తేగ ఇది ఈ అంచు ఇలా ఇది యూస్ మార్కారు మైనస్ మైనస్ అదే ఇవగా ఇట్ తిట్టు నీట్ ఆగి ఇల్లి సెట్ మార్కెక్కు ఇల్ ఏం తప్పు మాతారా కలవంద్రె ఇల్ తప్పు మాట్ మిస్టేక్ ఏనంద్రె నా ఐదు వర హివ హాదో ఇల్వ ఇల్ ఐదు వరే బు ఆర్ నోడి నా నోడ స్టేట్ ఆగ్రెండ్ నోడి 6 ఇంచు బు ఇగా కరెక్ట్ ఆగి నిర్బు 6 ఇంచు ఈ తర తగబారు ఐదు వర తమే ఐదు వరే తోబక్ ఆగ్ నవేన్బు ఈ స్వల్ నమ్ కడ తీర్స్కోక్ ఇది మిస్టేక్ కూడా శోల్డర్ ప్రాబ్లమ్స్ బర్ల నోడ్కో ఇవగా నమ్ ఇవర ఐదు వరే మాట్ కర ఈ మార్కీంగ్ ఐదు వరే సపోజ్ నవ్వి స్టిచ్చింగ్ పర్పస్ బిట్ీవంత్ అప్పర్ చెస్ అస్ట్ అసే మొక్కు ఈ అప్పర్ చెస్ థర్టీ నైన్ ఇల్గ స్టింగ్ పర్పస్ బిడ్కో ಯಾಕಂದ್ರೆ ಅಪ್ಪರ್ ಚೆಸ್ಟ್ ತರ್ಟಿ ಏಟ್ ಇತ್ತು ನಾವು ಸೇಮ್ ಕಟ್ ಮಾಡಿವಂದ್ರೆ ಇಲ್ಲಿ ನಮ್ಗ ಉಕ್ಸ್ ಪಟ್ಟಿ ಐಪಟ್ಟಿಗೆ ಇನ್ನೊಂದ್ ಸ್ವಲ್ಪ ನಾವ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ತಗೊಳೇಬೇಕು ಯಾಕಂದ್ರೆ ನಾನ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ತಗೊಂಡಿಲ್ಲ ತರ್ಟಿ ನೈನ್ ತಗೋಬೇಕಾಗುತ್ತೆ ಅವಾಗ ನಾನು ಸೊ ತರ್ಟಿ ಏಟ್ ಟು ತರ್ಟಿ ಏಟ್ ಇಟ್ಟಿದ್ದೆ ನೆಕ್ಸ್ಟ್ ಅಪ್ಪರ್ ಚೆಸ್ಟ್ ಇದ್ರೆ ಅಷ್ಟೇ ಹಿಂಗ ಈ ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕೋ ಇದು ಎಕ್ಸ್ಟ್ರಾ ಮಾರ್ಕಿಂಗ್ ತಗೊತೀವಲ್ಲ ಒಂದ್ ಅರ್ಧ ಇಂಚು ಇದ್ರಿಂದ ಏನಾಗುತ್ತೆ ಶೋಲ್ಡರ್ ಅಪ್ ಏನ್ ಆಗಲ್ಲ ನೀವು ಚಿಂತೆ ಏನ್ ಮಾಡ್ಕೋಬಾರ್ದು ನೀಟಾಗೆ ಬರುತ್ತೆ ಇಲ್ಲಿ ಮಿಡಿಲ್ ಅಲ್ಲಿ ಬ್ಲೌಸ್ ಹಿಂಗ ಉಕ್ಸ್ ಇದು ಹಾಕ್ತಿವಲ್ಲ ಯಾವ್ದಂದ್ರೆ ಈ ತರ ಉಕ್ಸ್ ಹಾಕ್ತಿವಲ್ಲ ಉಕ್ಸ ಹಾಕ್ಬೇಕಾದ್ರೆ ಇದು ಮಿಡಿಲ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಈ ತರ ಸೆಟ್ ಆಗುತ್ತೆ ಅಂದ್ರೆ ಈ ಪೋರ್ಷನ್ ಈ ಕಡೆ ಸರಿಯಲ್ಲ ನೀವು ಉಕ್ಸ ಹಾಕ್ಬೇಕಾದ್ರೆ ನೋಡಿ ಕೆಲವೊಂದು ಬ್ಲೌಸ್ ಗಳಿಗೆ ಮಧ್ಯದಲ್ಲಿ ಡಿಸ್ಟೆನ್ಸ್ ಜಾಸ್ತಿ ಬಂದಿರುತ್ತೆ ಈ ತರ ನಾವು ಎಕ್ಸ್ಟ್ರಾ ತಗೊಂಡ್ರೆ ಏನಾಗುತ್ತೆ ಅಂದ್ರೆ ಡಿಸ್ಟೆನ್ಸ್ ಜಾಸ್ತಿ ಬರಲ್ಲ ಈಗ ಇದಕ್ಕೂ ಬಂತು ಬಟ್ ಇದು ನಾವು ಹೊಲ್ದಿರಲ್ಲ ಬೇರೆ ಮೆಜರ್ಮೆಂಟ್ ಕೊಟ್ಟಿರೋದು ಈ ತರ ಮಿಡಲ್ ಗ್ಯಾಪ್ ಬರಬಾರ್ದು ಅಂದ್ರೆ ಮಾತ್ರ ಈ ತರ ತಗೋಬೇಕು ಶೋಲ್ಡರ್ ಡ್ರಾಪ್ ಏನಾಗಲ್ಲ ಅದ್ರ ಬಗ್ಗೆ ಏನ್ ಇಲ್ಲ ಇವಾಗ ನೋಡ್ರಿ ನಾನ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಐದುವರೆಗೆ ಇಲ್ಲಿ ಸೆಟ್ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದು ಇಲ್ಲಿಗೆ ಸೆಟ್ ಮಾಡಿದ್ ಐದುವರೆಗೆ ఇది ఇల్లు ఇల్ బు ఇది ఎక్స్ట్రా కటింగ్ నల్ ఉంటే ఐదు పట్టి ఇవగా ఇల్ నవ్ ఎస్ క్రాస్ బెల్ట్ తగ్తి ఇది నోడ్ క్రాస్ బెల్ట్ ఎరడ్ వారీ మిడిల్ చెస్ట్ ఎక్స్ట్రా ఫార్టీ ఇంచెస్ బా సో నవ్ ఇల్ంచు ఇష్ట్రెస్ ఇంచు తర్టి టు ఇంచెస్ ఎస్ ఫార్టీ ఇంచెస్ నల్వత్ ఇంచు ఇల్ ఎక్స్ట్రా ఇంచ్ ఎక్స్ట్రా తి మే ఇల్ ఎక్స్ట్రాబాద్దు ఇన్ తే మ్యాచ్ ఇల్ ఒంచే బల ఇల్ మార్జింగ్ పట్టి కజ పట్ ఇల్ సర్వ్ ఇది అప్ప చెస్ తర్టి కరెక్ట్ బు మిడి చెస్ట్ మాత్ర ఫార్టీ ఫార్టీ ఎక్స్ట్రా ఈ తర ఇది ఇది కార్నర్ గా సెట్ మంది ఇంకా సెట్ మూడు ఇవ్వగో ఇల్ ఎరడ్ వరకు హాయి ఓకే ఇల్ తి మిడిల్ చెస్ట్ ఎస్ జాస్ అవుబుడు ఇది ఆయ్ ఉక్స్పెట్టి ఐపీ ఇంచు అప్పర్యత సర ఇవగా ఆరవర ఇంచెక్ అల్వా ఫ్రంట్ నెక్ సిక్స్ అండ్ హాఫ్ ఇ రౌండ్ మేర కటివ్

ఇతల్వగా బ్యాక్ పార్ట్ తగ్బిడణ ఇక్స్టి తర ఇంగ్ ఇది హెండి ఇవగా డా మార్కీంగ్ మనం పాయింటెడ్ పయింట్ మాక్సిమం పాయింటెడ్ ఇవరికి ఇవ్వగ ఇల్ స్టిచ్చింగ్ మార్కీంగ్ అంద మెజర్మెంట్ ఇలా అందరూ నవ్వు తను హతాయి స్టిచ్చింగ్ బిట్బిట్ ఇంచ

హక్ ఇంచ్ త్రు ఓకే చెస్ట్ జాస్తి ఇక ఇంచోబోదు ఇల్ జాస్తి మార్కీంగ్ సీదా ఇల్ పై కరెక్ట్ బు ఆ ఇల్ కాలు ఇల్ కాలు ఇది డాట్ మార్కీంగ్ సరేనా ఇవగా ఇది తల్లి మ్యాచ్ మార్కెక్ ఇవగా ఇకే ఇ కార్నర్ తగోబెక్కు ಇಲ್ಲಿಂದ ಒಂದು ಎರಡು ಕಾಲು ಅಥವಾ ಎರಡೂವರೆ ಎರಡು ಕಾಲು ತಗೊಂಡ್ರು ಓಕೆ ಇದು ಮತ್ತೆ ಇದು ಕ್ರಾಸ್ ತಗೊಂಡು ಇಲ್ಲಿ ಕ್ರಾಸ್ ತಗೋಬೇಕು ಸ್ವಲ್ಪ ಮೇಲೆ ಕಡೆಯಿಂದ ಸ್ಟೇಟ್ ತಗೋಬಾರ್ದು ಸ್ವಲ್ಪ ಕ್ರಾಸ್ ತಗೊಂಡು ಇದು ಎರಡು ಇಂಚಿಗೆ ಇಲ್ಲಿಗೂ ಡಾಟ್ ಬೇಕಂದ್ರೆ ಹಾಕೋಬಹುದು ಇಲ್ಲಾಂದ್ರೆ ಇದನ್ನ ಸ್ವಲ್ಪ ಕ್ರಾಸ್ ತಗೋಬಹುದು ಡಾಟ್ಸ್ ನಾವು ಡಾಟ್ಸ ಹಾಕೋಣ ಇಲ್ಲಿಂದ ಒಂದು ಎರಡು ವರೆಗೆ ಒಂದು ಮಾರ್ಕ್ ಆಗ್ತದೆ ಸ್ವಲ್ಪ ಕ್ರಾಸ್ ಇದು ಕ್ರಾಸ್ ಡಾಟ್ ಇದು ನಾಲ್ಕು ಡಾಟ್ ಮಾರ್ಕಿಂಗ್ ಆಯ್ತು ಸ್ವಲ್ಪ ಕ್ರಾಸ್ ತಗೊಂಡ್ ನಡೀತದೆ ಇದು ಕೂಡ ಇವಾಗ ಇಲ್ಲಿಂತ ಮೇಲಿಂತ ಈ ಇಂಚಿಗೆ ಇಂಚ್ಗೆ ಪಟ್ಟಿ ಮಿನಿಮಮ್ ಏಳು ಇಂಚ್ ಬರ್ಬೇಕು ಸೆವೆನ್ ಇಂಚಸ್ ಬರ್ಬೇಕು ಸೆವೆನ್ ಅಂದ್ರೆ ನಾಲ್ಕುವರೆ ತಗೊಂಡಿದೀನಿ ಆಯ್ತಾ ನಾಲ್ಕುವರೆಗೆ ಮಾಡ್ರಿ ತರ ನಾಲ್ಕುವರೆ ಇದಾಯ್ತು ಇಲ್ಲಿ ಇದಾಯ್ತು ಈ ಡಾಟ್ ಬಂದ್ರೆ ಹಾಕ್ಬೋದು ಇಲ್ಲ ಮೈನಸ್ ಸ್ಕಿಪ್ ಮಾಡ್ಬೋದು ಇದೇನು ನೆಸರಿ ಇಲ್ಲ ಹಾಕ್ಬೇಕಂತ ಏನ್ ರೂಲ್ಸ್ ಇಲ್ಲ ಸರಿನಾ ಇವಾಗ ಇದಾಯ್ತು ಇಲ್ಲಿ ನಾಲ್ಕುವರೆ ತಗೊಂಡಲ್ಲ

ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ಗಿಂತ ಫ್ರಂಟ್ ಪಾರ್ಟ್ ಇದೆಯಲ್ಲ ನೋಡ್ರಿ ಇದ್ರ ಮೇಲೆ ಟೂ ಇಂಚಸ್ ಇದು ಟೂ ಇಂಚಸ್ ಎಕ್ಸ್ಟ್ರಾ ಬರ್ಬೇಕು ಇದ್ರ ಮೇಲೆ ಡೌನ್ ಇದು ಡೌನ್ ಇದ್ರೆ ಈ ಶೋಲ್ಡರ್ ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಇದು ಮುಂದಕ್ಕೆ ಬಂದ್ಬಿಡುತ್ತೆ ಸರಿನಾ ಮುಂದಕ್ಕೆ ಈ ತರ ಬ್ಲೌಸಸ್ ಎಷ್ಟ್ ಜನ ಹಾಕೊಂಡಿರ್ತಾರೆ ಈಗ ನಾನ್ ತೋರಿಸ್ತೀನಿ ನೋಡ್ರಿ ಈ ತರ ಮುಂದಕ್ ಬಂದ್ಬಿಡುತ್ತೆ ಇದು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಈ ಶೋಲ್ಡರ್ ಮೇಲೆ ಕೂಡಲ್ಲ ಸರಿನಾ ಅದನ್ನ ನೀವ್ ನೋಡ್ಕೋಬೇಕು ಯಾವತ್ತು ಕೂಡ ಇದು ಬ್ಲೌಸ್ ಇಲ್ಲಿ ನೋಡ್ರಿ

ಇದಾಯ್ತಲ್ಲ ಇವಾಗ ನಿಮ್ಗೂ ಬರಬೇಕಲ್ಲ ಬರ್ಬೇಕಲ್ಲ ಮಾರ್ಕಿಂಗ್ ಹಿಂಗ್ ಇಟ್ಕೋಬೇಕು ಡಾಟ್ಸ್ ಇದಾಯ್ತು ಫ್ರಂಟ್ ಪಾರ್ಟ್ ಬ್ಯಾಕ್ ಪಾರ್ಟ್ ಕಟಿಂಗ್ ಇವಾಗ ಇದಕ್ಕ ಸ್ಲೀವ್ಸ್ ಕಟ್ ಮಾಡೋಣ ಇದು ಸ್ಲೀವ್ಸ್ ಅಲ್ಲಿ ಕ್ಲಾತ್ ಅಡ್ಜಸ್ಟ್ಮೆಂಟ್ ಆಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಈ ತರ ನೀವು ಇಲ್ಲಿ ಒಂದ್ ನಾಕ್ ಕಡೆ ಹಿಂಗ್ ಇಟ್ಕೊಂಡು ನಾಕ್ ಕಡೆ ಜಾಯಿಂಟ್ ಹಾಕಕ್ಕೆ ಹೋಗ್ಬಾರ್ದು ಸರಿನಾ ಈ ತರ ಇದ್ ಸ್ವಲ್ಪ ಇಲ್ಲಿ ಇಟ್ಕೊಂಡು ಎರಡು ಕಡೆನೇ ಜಾಯಿಂಟ್ ಬರಂಗ ನೋಡ್ಕೋಬೇಕು

ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗಿಲ್ಲ ಅಂದ್ರೆ ಮಿಡಿಲ್ದು ಇಲ್ಲಿ ಒಂದು ಕಟ್ ಇಟ್ಕೊಳ್ಳಿ ಇಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಸಣ್ಣದೊಂದು ಕಟ್ ಇಟ್ಕೊಳ್ಳಿ ನಿಮ್ಗೆ ಗೊತ್ತಾಗ್ಬಿಡುತ್ತೆ ಇಲ್ಲೊಂದು ಕಟ್ ಸರಿನಾ ಇದು ತೆಗೆದ್ಬಿಟ್ಟು ಇಲ್ಲಿ ಎಕ್ಸ್ಟ್ರಾ ಕಟಿಂಗು ಒಂದ್ ವೇಳೆ ಸ್ಕೇಲ್ ಈ ತರ ಸ್ಕೇಲ್ ಇತ್ತಪ್ಪ ಅಂದ್ರೆ ಈ ತರ ನೋಡ್ಕೊಂಡು ತಂದ್ಕೊಳ್ಳಿ ಇಟ್ಕೊಂಡ್ರೆ ಇದನ್ನು ಒಳ್ಳೇದೇ ಈ ತರ ಸೆಟ್ ಮಾಡ್ಕೊಂಡು ಇದು ಕರೆಕ್ಟ್ ಆಗಿ ఈ తర సెట్ మో ఎక్స్ట్రా కటింగ్ నింది అంద్ర ఇళ్ళకి మిడిల్ కూడా మార్కీంగ్ హాకొండ అర్ధ ఇంచుచింగ్ కూడా ఇట్క ఇంట్ పార్ట్ అంత గొప్పరు పీస్ హాక్ మార్క్ ఇట్కీ పీస్ అడ్డస్ట్ గొప్ప నింక ఇల్గే కట్ ఇల్ అయి ఫోల్డ్ ఆ ఇలా ఈ ఆర్మల్ ఈ పొర్షన్ ఈ పొర్షన్ స్టిచ్ మార్మల్ డౌన్లీవ్ అల్ ఇల్ పీస్ కరెక్ట్ కరెక్ట్ ఆగి ఫ్రంట్ పార్ త్రంట్ ఎస్ట్ నోడ ఇంత ఇంచు ఇల్ అందా బిట్టు కట్ కడ ఇల్ ఈ కచ్క ఇంకా

ಇಲ್ಲಿ ಎಷ್ಟು ಏಳು ಇಂಚು ಬರ್ಬೇಕು ರೆಡಿ ಅಂತ ಹೇಳಿದ್ನಲ್ಲ ನಾನು ಇಲ್ಲಿಂದ ಇಲ್ಲಿಗೆ ಎಷ್ಟಿದೆ ನೋಡಿಕೊಳ್ಳಿ ಟೋಟಲ್ ನಮಗೆ ಐದು ಇಂಚ್ ಇದೆ ಸೊ ಇಲ್ಲಿ ನಾನೊಂದು ಮೂರುವರೆ ಇಂಚ್ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ಸ್ಟಿಚಿಂಗ್ ಪರ್ಪಸ್ ಬಿಟ್ಟಿದ್ದೀನಿ ಬಿಟ್ಟಿ ಮಿಕ್ಕಿದಲ್ಲೂ ಇನ್ನ ಏಳು ಏಳು ಕಾಲ ಅಂತಾರೆ ಬರುತ್ತೆ ಇಲ್ಲಿ ಒಂದು ಎರಡುವರೆ ಇಂಚು ಸೀದ ಇತ್ತಂದು ಇಲ್ಲಿಂದ ಒಂದು ನಾಲ್ಕು ಇಂಚಿಗೆ ಈ ತರ ಮಾರ್ಕ್ ಹಾಕೊಂಡು ಇದು ತಂದು ಈ ಕಡೆ ಸ್ಟಿಚ್ ಮಾರ್ಕಿಂಗ್ ಹಾಕಿ ಈ ತರ ಈ ತರ ನೋಡ್ರಿ ಇದು ಕಟ್ ಮಾಡ್ಕೋಬೇಕು ఇొంద పీసు కట్ మొబెక్ టోటల్ నల్క్స్ బెల్ట్ ఇక ఆమె మెయిన్ పీస్ తోర్స్ మెయిన్ పీస్ ఆమె కట్ మొక్కు శోల్డర్ డ్రాప్ ఆగంద్ర ఇల్ కట్ మార్కెళ్ళి డ్రాప్ ఆగల్ బట్ నేతార ఇంధి హాకంట్ర ప్రాపర్ ఇల్ రింకల్స్ బర్ద స్టిచ్చింగ్ మాత్ర స్ట్రేట్ స్టిచ్ బర్బు ఈ పోర్షన్ నీట్ ఆగింగ్ అటె్సైరన్ ఐరన్ మిబిట్